హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా ఒక్క రూపాయి షాంపూ ప్యాకెట్ చేసే అద్భుతమైన cleaning tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక్కడ నేనైతే మీకు దాదాపు ఇంట్లో cleaning అంతా కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకి షాంపూని, కంఫర్ట్ని యాడ్ చేస్తా ఉన్నాను.
మీకు ఎంత కావాలనేది చూసుకొని మీరు ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇది ఈ రోజు పాడవుతుంది, ఈ రోజే వాడాలి, లేకపోతే ఇన్ని రోజుల వరకే ఉంటుంది అట్లా ఏం లేదు. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరాల తరబడి కూడా ఉంటుంది. సో ఇక్కడ నేను తీసుకున్న ఈ బాటిల్ చిన్నగా ఉంది కాబట్టి కొంచెం చిన్న సైజులో వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంకా మీరు ఇట్లాంటిది స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేదంటే ఏదైనా చిన్న ప్లాస్టిక్ కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని దానికి చిన్న హోల్స్ పెట్టుకొని స్ప్రే లాగా పనిచేస్తుంది. ఇలాగా కిచెన్లో మనకు స్టవ్ కడిగినప్పుడు కానీ, లేదంటే ఇక కిచెన్ కౌంటర్ టాప్ మీద, లేదంటే ఇక్కడ వెనకాల టైల్స్ ఇవంతా కూడా మనకి ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మంచి స్మెల్ అనేది రాదనమాట. ఇట్లా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయినా, లేదంటే లైట్గా మరకలేమి ఎక్కువగా లేవనుకునే టైంలో జస్ట్ అలా స్ప్రే చేసుకొని ఇలా క్లాత్తో తుడిచేయండి. జిడ్డుకి జిడ్డు పోతుంది, అలాగే మంచి స్మెల్కి స్మెల్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం షాంపూ కూడా వేసాం కాబట్టి cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. కంఫర్ట్ అనేది మంచి ఫ్రెష్ ఫీల్ ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అవే కాకుండా మనం చైర్స్, సోఫాస్ వాడుతూ ఉంటాం కదా, ఇక్కడైతే తలలు వెనక్కి ఆనించుకొని కూర్చొని టీవీలు అట్లా చూస్తూ ఉంటారు, ఆయిల్ అంతా అంటుతూ ఉంటుంది. సండే రోజు పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు వీటిని ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ఏదైనా తినేసి చేతులు అట్లే పెట్టడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడైతే కొంచెం ఆయిల్ ఆయిల్ అని బంక బంకలాగా అవుతూ ఉంటుంది, వెనకాల ఒరిగినప్పుడు తలది కూడా అంటుతూ ఉంటుంది. సో ఇట్లా షాంపూ వేసాం కాబట్టి ఇది ఈజీగా పోతుంది అనమాట. ఆయిల్ జిడ్డు ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అక్కడ ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు జిడ్డు అనేది లేనట్టుగా ఉంది కదా. సో మంచిగా ఇవి షైనీ షైనీగా కనపడతాయి అనమాట. పాత వాటిలాగా అట్లా పేలిపోయినట్టు కలర్ అని తెలిసిపోయినట్లాగా ఉండవు. అప్పుడప్పుడు వారానికి ఒకసారో 10 రోజులకోసారో ఇలాగా ఈ బాటిల్లో వేసేసుకొని మీరు ప్రిపేర్ చేసుకొని ఇలా నీట్గా అన్నీ కూడా సోఫాస్, చైర్స్ ఇలా ఐటమ్స్ అన్నీ నీట్గా తుడిచేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి టీవీ పక్కన ఉండే ఈ మిర్రర్ పైన మరక పడిపోయింది కదా. సో ఇలాంటివి కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. జస్ట్ ఇలా స్ప్రే చేసి చూడండి, నేను ఇక్కడ నాప్కిన్తో తుడిచి చూపిస్తాను. స్ప్రే చేసిన తర్వాత ఇలా పొడి నాప్కిన్తో తుడుచుకోవాలన్నమాట. నాప్కిన్ కొంచెం స్మూత్గా ఉండేదైతే బెటర్ అనమాట. ఏదైనా రఫ్గా ఉండేది, గీతలు పడేదైతే అద్దం మీద మళ్ళీ లైన్స్ వచ్చేస్తాయి. అలా కాకుండా స్మూత్గా ఉండే నాప్కిన్ తీసుకొని మీరు నీట్గా ఒకసారి తుడుచుకున్నారంటే డస్ట్ క్లీన్ అవుతుంది, అలాగే మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. మీరు ఇట్లాంటివన్నీ రెగ్యులర్గా చేసుకోవడం వల్ల డీప్ క్లీనింగ్తో పని ఉండదు అనమాట. మనం సంవత్సరానికి ఒకసారి కూడా డీప్ cleaning అవసరం ఉండదు. అప్పుడు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి మీకు ఎప్పుడు వీలున్నప్పుడు అప్పుడు ఇలాగ ఒకసారి చేసేసుకోండి, ఇంకా డీప్ cleaning అవసరం ఉండదు. అలాంటి పెద్ద మిర్రర్స్ అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలు రెగ్యులర్గా టవల్స్ అయితే మార్నింగ్ స్నానం చేసి స్కూల్కి వెళ్ళే ముందు ఇలాగ వేసేసిపోతూ ఉంటారు కదా. సో ఇలా ఉన్నప్పుడు వీటి మీద జస్ట్ అలా స్ప్రే చేయండి. రోజు చేయనక్కర్లేదు, అప్పుడప్పుడు చేసినా పర్వాలేదు. మంచి ఇప్పుడే వాష్ చేసినట్టుగా ఉంటాయి ఇలాంటి బెడ్షీట్స్ అయినా రెగ్యులర్గా వాష్ చేయం కదా. సో ఇలాంటి వాటిపైన అప్పుడప్పుడు అలాగా స్ప్రే చేసుకోండి. దీంట్లో షాంపూ ఉంది, కంఫర్ట్ ఉంది, ఇవి రెండు కూడా మనకి మంచి ఫీల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిల్లోస్ పైన, బెడ్షీట్ పైన వీక్లీ వన్స్ అలాగా చేసుకున్నారంటే నీట్గా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఉండే ఇళ్ళలో అయితే ఇలాంటివి ఎక్కువగా అవసరం వస్తూ ఉంటాయి ఇలాంటి పనులు. ఇక్కడ హ్యాంగర్కి తగిలించిన జాకెట్స్ కానీ స్వెటర్స్ కానీ వీటన్నిటిపైన కూడా మనం స్ప్రే చేసేసుకోవచ్చు. ఇంకా డోర్స్ ఉంటాయి కదా, డోర్స్ కూడా రెగ్యులర్గా అయితే క్లీన్ చేయము మనము. అప్పుడప్పుడు ఇలా డస్టింగ్ చేస్తాం కదా, డస్ట్ చేసిన టైంలో ఇది ఒక్కసారి చేసి డస్ట్ చేయండి. అప్పుడు ఏమవుద్దంటే డస్ట్తో పాటు మనకి అది ఆ బంకలాగా జిడ్డులాగా లేకుండా డోర్ ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఏమన్నా మరకలు ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి, చూసేదానికి కొత్తగా షైనీగా కనపడతాయి అనమాట ఇలా చేసుకున్న టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్టెన్స్ వేస్తాము విండోస్కి. విండోస్లో నుంచి మనకి గాలి బయట గాలి లోపలికి వస్తూ ఉంటుంది కదా. సో కర్టెన్స్ వేసినప్పుడు ఏంటంటే ఈ కర్టెన్స్ మీద ఉండే ఈ స్మెల్ అనేది మనకి మంచిగా రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది అనమాట. గాలి వచ్చిన ప్రతిసారి రూమ్లోకి మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకొకటి గమనించారో లేదో మీరు ఎప్పుడైనా, మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకి మన ఇంట్లో ఏం స్మెల్ వస్తున్నది మనకు అస్సలు తెలియదు. ఒక 5-10 నిమిషాలు 15 నిమిషాలు మీరు బయట ఉండి ఇంట్లోకి రండి, మెయిన్ డోర్ దగ్గరికి రాగానే మన ఇంట్లో ఎలాంటి స్మెల్ వస్తుందో మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంటుంది. సో అట్లా ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంట్లో మంచి వాసన రావాలి. ఎవరు వచ్చినా కూడా మన ఇంట్లోకి ఎంటర్ అవుతానే వాళ్ళకు ఒక ఫీల్ ఏర్పడుతుంది అనమాట. మన ఇంట్లో నీట్గా ఉందా ఎట్లుందనేది ఇంటి ఎంట్రన్స్లోనే అర్థమైపోతుంది. మన ఇంట్లో నుంచి వచ్చే స్మెల్తోనే వాళ్ళకి ఇంట్లో ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఆ స్మెల్లే మన ఇల్లు ఎలా ఉందనేది చెప్పేస్తుంది అనమాట. సో ఇట్లా మెయిన్ డోర్ దగ్గర కర్టెన్స్ ఉన్నా కూడా ఇలాగా స్ప్రే చేసి పెట్టుకోండి. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడమే అబ్బా వీళ్ళ ఇంట్లో భలే మంచి వాసన వస్తుంది అని అంటారు. ఇంకా అక్కడే స్టార్ట్ అయిపోతుంది. మన ఇంట్లో ఎంత దుమ్మున్నా కూడా వాళ్ళకి ఆ బ్యాడ్ ఫీల్ రాదనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేసుకునేటప్పుడు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం కొంచెం నీసు వాసనలాగా రావడము. చిన్నపిల్లలు ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు పాస్ పోయడం లాంటివి జరుగుతూ ఉంటాయి, వాటర్ ఎక్కువ దొల్లించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇలా ఇల్లు తుడుచుకోండి, చాలా నీట్గా తలతలా మెరుస్తూ ఉండడమే కాదు సువాసనతో ఉంటుందన్నమాట. కొంచెం ఉప్పు అలాగే shampoo వేసాను, కొద్దిగా పౌడర్ వేసేయండి. ఈ మూడింటి కాంబినేషన్తో మనమైతే ఇల్లు తుడుచుకుంటే కనుక ఇంట్లో ఉండే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయినా రిమూవ్ అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందన్నమాట. సో రెగ్యులర్గా ఇలాగా ఇల్లు తుడుచుకుంటే కనుక మనకి ఇంట్లో మంచిగా ఉంటుంది. దాంట్లో నుంచి కొంచెం వాటర్ని నేను ఫస్ట్ ఒక మగ్గులో బయటకు తీసాను కదా, సో ఆ దానితో ఏం చేస్తానంటే ఇలాగ చూడండి, మనకి ఇంట్లో వైపర్స్ కానీ లేదంటే ఇలాంటి బ్రషెస్ ఉంటాయి కదా, సో వీటిలో ఏదో ఒకటి తీసేసుకొని దానికైతే మీరు పిల్లో కవర్ కానీ పాతది ఏదైనా టీ షర్ట్ కానీ ఉంటే కనుక ఇలాగా పిన్నిసులతో కానీ క్లిప్పులతో కానీ పెట్టేసుకొని ఇలా ఉండండి. తర్వాత ఆ పక్కకి తీసుకున్న వాటర్తో ఇలాగా దీనిపైన స్ప్రెడ్ చేసేయండి. అంటే మరి మొత్తం నానిపోయి వాటర్ కారేలాగా కాకుండా జస్ట్ తడిచేలాగా. మనము కబోర్డ్స్ ఏవైనా క్లీన్ చేసుకోవాలన్నా కూడా వాటికి బూజు ఏదైనా దులుపుకోవాలన్నా కూడా బూజు దులపడం ఒకటి, మళ్ళీ నీట్గా తుడుచుకోవడం ఒకటి, రెండు రకాలుగా చేసుకోవాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు మనకి చేయి సహాయం ఏం అవసరం లేకుండానే ఇలాగ పొడవుగా ఉండే ఒక బ్రష్ తీసేసుకొని దానికి ఇలా పెట్టుకొని మనం నీట్గా తుడిచేసుకోవచ్చు అనమాట. బూజు వచ్చేస్తుంది, దానిపైన ఉండే డస్ట్ వచ్చేస్తుంది. ఎక్కడ కార్నర్స్లో అయినా కూడా ఈజీగా ఇది ఫోల్డ్ అయిపోతుంది. అలాగే బార్డర్స్ కానీ ఇవన్నీ మనకి బూజు క్లీన్ అవుతుంది, అలాగే దానిపైన ఉండే డస్ట్ అంతా వచ్చేసి మంచి కబోర్డ్స్ అయితే నీట్గా తెల్లగా వచ్చేస్తాయి, మంచి సువాసనతో కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ టీషర్ట్కి ఎంత బూజు మురికి వచ్చేసిందో మీరు గమనించండి. ఇలాంటి చిన్న చిన్న tips యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇల్లు ఎప్పుడు చూసినా మంచి సువాసనతో ఉంటుంది, ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది. మాటి మాటికి డీప్ క్లీన్ చేయాల్సిన అవసరమే లేకుండా ఎప్పటికీ కూడా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట.
ఇంకా తర్వాత వచ్చేసి ఇలాగ ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం కంఫర్ట్ యాడ్ చేయండి. కంఫర్ట్గా బదులుగా మీరు జవాదు కూడా వేయచ్చు.
సో దీంట్లో జస్ట్ కొంచెంగా shampoo వేసాను. ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ నేను ఒకటి ఏంటంటే నేను జస్ట్ కొంచెంగా shampoo వేసాను కదా, లేదు మీరు బ్రష్ పెట్టి క్లీన్ చేసుకునే మాట అయితే కనుక కొంచెం ఎక్కువ shampoo వేసేసుకోండి, నురుగు వస్తుంది, మంచిగా క్లీన్ అవుతుంది. లేదు బ్రష్ పెట్టే టైం లేదు మనకి ఇప్పుడు అంత 5-10 నిమిషాలలో మనకి క్లీన్ అవ్వాలి అనుకుంటే మాత్రం జస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ వాష్ బేసిన్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది కదా, సో అంత సాల్ట్ పట్టినట్టుగా. సో ఇలాగా వాటర్ చల్లేసేయండి. ఆ వాటర్లో ఏమవుతుందంటే అది కొంచెం షైనీగా కనపడుతుంది, అక్కడ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది బయటకు రాదనమాట. సో వాష్రూమ్స్ కూడా మరీ దరిద్రంగా ఏం పెట్టుకోం కదా, ఇలాగ ఉంటాయి. కాకపోతే స్మెల్ ఒకటి ఏమన్నా వస్తే వస్తుంది కాబట్టి ఇలాగ వాటర్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. లేదు మీరు బ్రష్ పెట్టేలాగా ఉంటే కనుక ఇంకొంచెం shampoo వేసేసుకొని ఇలా వాటర్ అంతా కూడా బాత్రూమ్ అంతా స్ప్రెడ్ చేసేసి మంచిగా బ్రష్తో గట్టిగా రుద్దేసేయండి. రుద్ది మొత్తం వాటర్ కొట్టేసేయండి. అప్పుడు నీట్గా కనపడుతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. వాటర్ కొట్టేసినా కూడా కంఫర్ట్ స్మెల్ అంత ఈజీగా పోదు. సో ఇక్కడ బ్రష్ కొట్టకుండా ఉండే పని అయితే కనుక వాటర్ చల్లింది అలాగే ఉండిచ్చేసి ఇక్కడ దీంట్లో పోసిన వాటర్ని మాత్రం కాసేపు ఆగి ఫ్లష్ చేసేయండి. ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. బాత్రూమ్ డోర్ పెట్టేసేయండి, ఆ ఫీల్ అలాగే ఉంటుంది అనమాట, అంటే ఆ వాసన అలాగే ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆర్టిఫిషియల్గా వేసుకునే ఇలాంటి దండలైనా సరే, లేదంటే ఫ్లవర్ వాజ్లైనా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, అన్ని లైవ్ ప్లాంట్సే కాకుండా ఇలాగ ఆర్టిఫిషియల్వి కూడా తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా షోకేజ్లో. సో ఇలాంటి వాటిపైన అప్పుడప్పుడు ఇలాగా స్ప్రే చేసేయండి. వాటి దగ్గర కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా మనకి అవి ఎక్కువ డస్టింగ్ కూడా లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ పిల్లలకి వాటర్ బాటిల్ వాడుతూ ఉండగా వాడుతూ ఉండగా కొంచెం డల్నెస్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే కొంచెం స్మెల్ కూడా అనిపిస్తూ ఉంటుంది లోపల. హాట్ వాటర్ వేసి అట్లా ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాం కదా మనము. ఇక్కడ చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా shampoo వాటర్ని కొంచెం తీసుకొని ఆ బాటిల్ పైన కొద్దిసేపు ఇలా స్క్రబ్బర్తో రుద్దండి. స్క్రబ్బర్ లేకపోయినా పర్లేదు, మనము మామూలుగా చేత్తో రుద్దినా కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. స్క్రబ్బర్తో రుద్దితే ఇంకా కొంచెం ఏదైనా మాగుడుగా ఉన్నది పోతుంది అనేసి రుద్దాను. స్క్రబ్బర్ లేకుండా కొత్త బాటిల్స్ అయితే స్క్రబ్బర్ యూజ్ చేయొద్దు, కొంచెం గీతలుగా రఫ్ అవుతాయి. ఇవి చాలా రోజులు యూజ్ చేసినాయి కాబట్టి నేను స్క్రబ్బర్తో రుద్దుతున్నాను అనమాట. తర్వాత ఇక్కడ క్యాప్ దగ్గర కూడా ఈ రౌండ్స్ ఉంటాయి కదా, రౌండ్స్లో కూడా పిల్లలు ఇలా ఖర్చుకొని తాగుతూ ఉంటారు. ఒక్కోసారి అది స్మెల్ వస్తూ ఉంటాయి, అక్కడంతా కొంచెం డస్ట్ పట్టి మురికి మురికి అవుతుంది. సో ఆ రౌండ్స్ దగ్గర లోపల మొత్తం నీట్గా క్లీన్ చేయండి. ఇలా స్క్రబ్బర్తో అయితే ఆ రౌండ్స్లో కూడా క్లీన్ అవుద్దని నేను స్క్రబ్బర్తో క్లీన్ చేస్తాను అనమాట. మనం చేత్తో అయితే అంతగా పర్ఫెక్ట్గా అవ్వదు. సో ఇక్కడ బాటిల్స్ని అయితే shampoo వాటర్తో ఇలా కడిగి చూపిస్తాను చూడండి, ఎంత షైనీ షైనీగా ఉన్నాయో.
ఇల్లు నీట్గా ఉంది, బాగుంది అని చెప్పే మొదటి ప్లేస్ ఏంటంటే మన ఇంట్లో కిచెన్ అనమాట. కిచెన్ అనేది ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలి. దాంట్లో ఈ cleaning అయితే చాలా best అంటే best అనమాట.
ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక కర్పూరంని ఇలాగా పౌడర్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా జవాదు వేసాను. తర్వాత కొంచెం shampoo యాడ్ చేశాను. ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కర్పూరం అనేది కొంచెం లేట్గా కరుగుతుంది కాబట్టి కొద్దిగా ఇలాగా స్పూన్తో కానీ లేదంటే చేత్తో అయినా పర్వాలేదు, మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే స్ప్రే బాటిల్లో అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెమే కలుపుకున్నారనంటే అది అప్పటికప్పుడు యూజ్ అవుతుంది. స్ప్రే బాటిల్లో వేసుకున్నారంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది అస్సలు పాడవదు కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు కావాలంటే పెద్ద బాటిల్లో కూడా స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఏంటంటే స్టవ్ చూశారు కదా ఎంత గలీజ్గా ఉందో, అంటే ఆయిల్ జిడ్డుతో ఉందన్నమాట. సో అసలు మనము వాటర్ ఎక్కువగా వేయకుండా జస్ట్ సింపుల్గా ఈజీగా చిటికెలో క్లీన్ చేసే టిప్ అనమాట. షాంపూ వేసాం కదా, సో నీట్గా ఆయిల్ జిడ్డంతా వదులుతుంది. జవాదు వేసాం కదా, అది మంచి స్మెల్ వస్తుందన్నమాట. కర్పూరం వేయడం ఏంటంటే మనకి నైట్ టైంలో బొద్దింకలు తిరిగే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కదా, కర్పూరం స్మెల్కి అయితే కొంచెం బల్లులు బొద్దింకలు అనేవి దూరంగా ఉంటాయన్నమాట. అదేంటంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అది మనకి నచ్చుతుంది, కానీ ఆ ఘాటుకి బల్లులు బొద్దింకలు అయితే ఆ స్టవ్ దగ్గర తిరిగే ఛాన్సెస్ ఉండవు. ఇది వాటర్ని మనము వెనకాల టైల్స్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, కిచెన్ కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే కాకుండా ఏవైనా జిడ్డు పట్టిన గిన్నెలు, స్టీల్ బాక్సులు ఇవి ఉంటాయి కదా పోపులు వేసుకునేటివి. సో ఇవేంటంటే మనము ఒక ఎక్కువ టైం లేదు మనకి అనుకున్న టైంలో జస్ట్ ఇలా స్క్రబ్ చేసేసి క్లాత్తో తుడుచుకున్నామంటే నీట్గా కడిగినట్టుగా అయిపోతుంది అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నేనైతే బ్యాక్ సైడ్ టైల్స్, కింద కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. స్టవ్ చూడండి ఎలా తలతల మెరుస్తూ ఉందో. కర్పూరం అనేది కొంచెం పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి పొడి క్లాత్తో తుడిచేసాను. అసలు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన టీవీ దగ్గర పిల్లలు అదొకటి ఇదొకటి తినేసి ఆడ పడేయడము, లేదంటే ఏమన్నా ఐటమ్స్ ఎక్కువ ఉండి ఐటమ్స్ పడేయడము, పెట్టి తీయడము ఉంటా ఉంటాయి. దాదాపు ఆ ప్లేస్ కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఏమవుద్దంటే అదొకటి ఇదొకటి తెచ్చి పెడతా ఉంటారు కదా. మనమైతే ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయలేము. కాబట్టి మామూలు వాటర్తో క్లీన్ చేస్తే ఈ బండ మీద కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంది. అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇట్లా క్లీన్ చేసే టైంలో షాంపూ వాటర్తో డైరెక్ట్ తుడిచేసేయండి, సరిపోతుంది. మీరు మళ్ళీ స్క్రబ్ రుద్దడము, వాటర్తో తుడవడం ఎలాంటివి అవసరం లేదు. చూడండి ఇక్కడ ఉండే మన దగ్గర మనకి ఏమైనా పార్ట్స్ ఉన్నా కూడా అవి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎంత షైనీగా కనపడుతున్నాయి చూడండి. తుడిచాక మంచి స్మెల్ వస్తుంది అండ్ అలాగే క్లీన్గా అయిపోతాయి. స్విచ్ బోర్డులో మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ చేస్తూ ఉంటాం, మన చేతిలో జిడ్డున్నా ఎట్లున్నా కూడా సడన్గా వేసేస్తూ ఉంటాము, ఆఫ్ చేస్తూ ఉంటాం కదా. అవైతే రోజు క్లీన్ చెయ్యము. సో దాని మీద మనకి స్విచ్ బోర్డులు దాదాపు ఆ వైట్ కలర్లోనే ఉంటాయి. ఇవైతే తొందరగా మరకలు కనిపిస్తాయి. సో ఇలా షాంపూలో ముంచిన నాప్కిన్ని తీసి మీరు ఒకసారి ఇలా ఊరికే జస్ట్ తుడిస్తే సరిపోతుంది, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అది రిమూవ్ అవుతుంది. జస్ట్ షాంపూ వాటర్లో ముంచిన నాప్కిన్తో ఇలా తుడిచండి. కానీ ఒకటి తుడిచేటప్పుడు ఇక్కడ జాగ్రత్త, స్విచ్ల దగ్గర కొంచెం షాక్ వచ్చినట్టు అవుద్ది మీరు ఎక్కువ తడి పెట్టుకుంటే. కాబట్టి నాప్కిన్కి ఎక్కువ తడి లేకుండా జస్ట్ కొద్దిగా తడిచి ఉంటే సరిపోతుంది అనమాట. వాటర్ని ఒకసారి ఇలా పిండినట్టని ఆ నాప్కిన్తో తుడిచండి. వాటర్ నాప్కిన్కి ఎక్కువగా ఉంటే కొంచెం షాక్ వచ్చినట్టు అవుతుంది, జాగ్రత్త చేసేటప్పుడు. ఒకసారి చూడండి ఎంత షైనీ షైనీగా కనపడుతుందో స్విచ్ బోర్డు, ఎంత నీట్గా ఉంది కదా. జస్ట్ అలా తుడిచేస్తే సరిపోతుంది అనమాట షాంపూ వాటర్తో అంత క్లీన్ అవుతుంది. స్టవ్ బర్నర్స్ ఎంత బ్లాక్గా అయిపోయాయో చూడండి, మొత్తం కూడా నల్లగా అయిపోయాయి. దీన్ని కూడా చూడండి ఇలా షాంపూ వాటర్ పైన కొంచెం పోసుకొని తర్వాత హాఫ్ టీ స్పూను ఇక్కడ బేకింగ్ సోడా వేసాను చూడండి, వంట సోడా అంటాం కదా, ఆ బేకింగ్ సోడా వేసాను. అండ్ అలాగే ఫ్యూ డ్రాప్స్ కొన్ని చుక్కలు వేసాను నిమ్మరసం పైన అలాగా. తర్వాత దీన్ని కొద్దిసేపు అలాగే నానబెట్టుకోవాలి, ఒక 5 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. పక్కకు పెట్టేస్తాను, తర్వాత చూపిస్తాను చూడండి.
ఇవి దీపాలు, మనము దీపాలు కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఆయిల్ చూడండి కింద ఎంతగా ఉందో ఆయిల్, ఇదంతా కూడా జిడ్డు పట్టేసి ఉన్నాయి కదా దీపాలు. ఎంత జిడ్డులో ఉన్నా కూడా కొద్దిగా కొంచెం shampoo వాటర్తోనే మనకి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత బాగా క్లీన్ అవుతాయో మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇదంతా ఆయిల్ ఉన్నాయి కదా, ఇలా shampoo వాటర్ని అన్నిటి మీద పోయండి. ఇలా ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి తోముకునే లోపు మిగతావి కొంచెం కొంచెం ఆయిల్ వదిలేస్తా మనకి మిగతావి తోమడానికి ఈజీగా ఉంటాయి. చూడండి ఇక్కడ నేను మీకు లైవ్లో ఇది తోమి చూపిస్తాను. దీపాలైనా ఏవైనా సరే మనము shampoo తో చాలా బాగా క్లీన్ అవుతాయి. జస్ట్ ఒకటే ప్యాకెట్ కట్ చేసి వేసాను, మీకు మీ ముందే చూసారు కదా. అదే వాటర్తో నేను ఇప్పటివరకు ఎన్ని క్లీన్ చేశానో చూడండి. మనకి ఒక shampoo packet weekly once try చేయండి. ఏదైనా హాలిడే ఉన్న రోజు, మీరు ఫ్రీగా ఉన్న రోజు ఇలా వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ చేసుకోండి. ఇల్లు ఎప్పుడు నీట్గా కనపడుతుంది. మనం రెగ్యులర్గా డైలీ ఏం కడగాల్సిన అవసరం లేదు, డైలీ ఏమి ఇవన్నీ క్లీన్ చేసుకోవాల్సిన పని లేదు. వీక్లీ వన్స్ చేయండి, చాలా నీట్గా ఇల్లు ఎప్పుడు చూసినా ఇప్పుడే క్లీన్ చేసాము అన్నట్టుగా ఉంటుంది అనమాట. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. చూడండి దీపాలకి, తోమని దీపాలకి, తోమిన దీపాలకి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. జస్ట్ అలా వేసి తుడిచాను, మీ ముందే చూసారు కదా. నెక్స్ట్ ఇది ఒక 5 మినిట్స్ తర్వాత దీపాలు కడిగిన తర్వాత ఇది రుద్దుతున్నాను చూడండి. ఆ పైన వేసాం కదా, దాన్ని ఒకసారి ఇలా చేత్తో అంటే చూడండి ఎంత డస్ట్ వస్తుందో. సో దీన్నైతే స్క్రబ్బర్తో, స్టీల్ స్క్రబ్బర్తో రుద్దడం బెటర్. మామూలుగా అయినా రుద్దుకోవచ్చు, స్టీల్ది అయితే ఇంకా బాగా పోతుంది అనమాట. మనకి కొంచెం రఫ్ హ్యాండిల్ చేయడానికి స్టీల్ స్క్రబ్బర్ బాగా పనిచేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నేను మీకు రుద్ది చూపిస్తాను చూడండి పర్ఫెక్ట్గా. ప్లేట్లో ఉంటే ప్లేట్ గీతలు పడుతుందని తీసేసాను అనమాట. కింద బండ మీద పెట్టి రుద్దాను. లోపల పక్క యాక్చువల్గా ఇవి బ్రాస్ కలర్ కాదు, ఈ బ్లాక్ కలరే. సో అందుకని నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఎప్పుడైనా కంఫర్ట్ అయిపోతూ ఉంటుంది, అప్పటికప్పుడు మనకి కావాలి అనుకున్నప్పుడు మనం బట్టలు ఆన్ చేసుకోవాలి. అయ్యో కంఫర్ట్ రెగ్యులర్గా వేసే వాళ్ళైతే ఆ ఫ్లేవర్ లేకపోతే, అంటే ఆ స్మెల్ లేకపోతే బట్టలు అంత ఫ్రెష్ అయినట్టు అనిపించదు అనమాట రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి. సో అలాంటప్పుడు మీరు లేదు అనకుండా వాష్ చేయకుండా ఉండకుండా ఒక ప్యాకెట్ తీసుకొని ఇలా డ్రమ్లో వేసేయండి, కట్ చేసి వేసేయండి. డ్రమ్ క్లీన్ అవుతుంది, డ్రమ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అది క్లీన్ అవ్వడంతో పాటు బట్టలకి కూడా మనము ఇంట్లో వాడే నాప్కిన్స్ కానీ లేదంటే మసిగుడ్డలు అంట ఉంటాయి కదా స్టవ్ దగ్గర, ఇవైతే ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటాయి. ఆయిల్ కర్రీస్ ఏదైనా పడినా వాటితో పాటు తుడిచేస్తాం కాబట్టి చాలా డస్టీ డస్టీగా ఉంటాయి. సో అలాంటివి మనము చేత్తో నార్మల్గా పిండితే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువగా మురికిపోయినట్టు అనిపించదు, స్మెల్ కూడా కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది, మాగుడు వాసనలాగా నూనె స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. మరీ బాయిల్డ్ అవ్వకుండా పర్లేదు, జస్ట్ హీట్ అయితే సరిపోతుంది. దాంట్లో ఒక shampoo ప్యాకెట్ కట్ చేసుకుని, అంటే మీ వాటర్కి తగ్గట్టు మీరు ఎన్ని నానబెట్టుకుంటారో దానికి తగ్గట్టు ఇలా నాప్కిన్స్ వేసుకోండి. వాష్ బేసిన్ దగ్గర ఉండేదానికి కూడా మనం చేతులు అన్నం తిన్నాక చేయి తుడుచుకుంటాం, ఆ జిడ్డంతా అంటుతుంది కదా. సో ఇవన్నీ క్లీన్ చేయడానికి మనకి ఇలా హాట్ వాటర్లో shampoo వేసి కొద్దిసేపు ఇలా కుక్ చేయండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉండివ్వండి. తర్వాత తీసి నార్మల్గా చేతుల మీదే వాష్ చేయండి, చాలా బాగా మురికి వచ్చేస్తాయి. నేను వాష్ చేసి నాకు చూపిస్తాను చూడండి. ఇలా మనము ఏదైనా తీసుకొని ప్రెస్ చేస్తున్నప్పుడు చేతులు కాలుతాయి కదా, అందుకు ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటిని ఒత్తుతున్నట్టుగా దాంట్లో వాటర్ అంతా కూడా బాగా పట్టి చూడండి అవి ఎలా బాయిల్డ్ అవుతున్నాయో. అలా ఒక 5 మినిట్స్ ఉన్నాక తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. చల్లగైన తర్వాత మీరు వాష్ చేయండి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను. నాప్కిన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఇంకా డ్రై అవ్వలేదు, జస్ట్ వాష్ చేశాను. డ్రై అయ్యాక ఇంకా బాగా కనిపిస్తుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది. షాంపూ వేసాం కాబట్టి అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆయిల్ స్మెల్ అలాంటి ఏం లేకుండా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఎప్పుడు తుడుచుకున్నా కూడా మంచి స్మెల్తో ఫ్రెష్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో, అసలు చాలా డర్టీగా అయింది. దానికైతే నేను ఇంత కొంచెం షాంపూని తీసుకుంటున్నాను. షాంపూ వాటర్ కాదు, చూడండి వాటర్ అయితే లోపలికి వెళ్తాయి కదా. సో దానికోసం నేను స్క్రబ్బర్ పైన ఆ మిగిలిన ప్యాకెట్లో కార్నర్స్లో మిగిలిన షాంపూని వేసాను, ఎక్కువ కూడా కాదు. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఫస్ట్ అయితే మిక్సీని తడపాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ రుద్దకుండా రుద్దితే గీతలు ఎక్కువ పడతాయి స్క్రబ్బర్తో రుద్దితే. అందుకోసము ఫస్ట్ ఒకసారి మిక్సీ అంతా వాటర్తో తడిపేసుకోవాలి. వైర్ కానీ మిక్సీ కానీ వాటర్తో తడుపుకున్న తర్వాత ఇలా స్క్రబ్బర్తో రుద్దుతున్నప్పుడు ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా పైన ఇలా ఊరికంటేనే అదంతా వచ్చేస్తుంది. లేదంటే గట్టిగా రుద్దాల్సి వస్తుంది నానకపోతే. అందుకోసం వాటర్తో తడుపుకొని తర్వాత స్క్రబ్బర్తో ఇలా క్లీన్ చేసేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. మామూలుగా ఎల్లో కలర్ వస్తూ ఉంటాయి మిక్సీలు, సో పాతవైతే. అందుకు ఇలా షాంపూతో చేసినప్పుడు కొంచెం ఆ ఎల్లో కలర్ రాకుండా ఉంటుంది అనమాట. నాదైతే ఇది చాలా పాతకాలం మిక్సీ అని చెప్పొచ్చు. అదైతే అలాగే వస్తుంది. వస్తున్న వాటిని అయితే తీసేయలే కదా, కొత్త మోడల్స్ వస్తున్నాయని ఉన్న వాటిని పడేయలేం కదా. సో నేనైతే దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాను. దాదాపు నా దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఫస్ట్ కొన్నవే ఉన్నాయి, ఏవి కూడా సెకండ్ ఐటమ్ ఏదీ లేదు. ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ ఇలా వాషింగ్ మిషన్ అన్నీ ఫస్ట్ కొన్నవే ఉన్నాయి. సో ఇదైతే చాలా బాగా వస్తుంది. ప్రీతి మిక్సీ నాది, అసలు చాలా బాగా వస్తుంది అనమాట. ప్రీతి కంపెనీ బాగా పనిచేస్తాయి. సో ఇది పాతకాలం మిక్సీ. పాతకాలం అంటే మరీ పాతదేం కాదు కానీ చూడండి ఒకసారి క్లీన్ చేశాను ఎంత బాగా ఉందో. అసలు ఎంత క్లీన్ అవుతుందంటే వైర్ అయితే చాలా డర్టీగా ఉండే. మీరు ముందుకి ఇప్పటికీ మీరు తేడా చూడొచ్చు లైవ్లో. మధ్యలో ఆ టవల్తో తుడిచేటప్పుడు కరెంట్ పోయింది, సో ఒకటే లైట్ ఉండే అనమాట. అందుకు మీకు ఎక్కువ చూపించలేకపోయాను వీడియోని. నేను వాటర్తో కడగలేదు, జస్ట్ పొడి నాప్కిన్తో తుడిచాను అనమాట. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. చూస్తుంటే నాకే ఎంత నీట్గా ఉంది కదా అనిపిస్తుంది.
ఇలా రెడీ చేసుకుంటే మనకైతే చాలా మనీ సేవ్ అవుతుంది. దీంట్లోకి అయితే వాటర్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు డెటాల్ తీసుకుంటున్నాను. అలాగే దాంట్లోకి కంఫర్ట్ ప్యాకెట్ని ఒక చిన్న ప్యాకెట్ని వేసేస్తున్నాను. ఈ కర్పూరం అనేది మీ ఆప్షనల్ అనమాట, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత షాంపూ వేసేసాను. ఇక్కడ ఇవన్నిటిని కూడా వేసేసి మంచిగా వీటిని బాగా షేక్ చేసేసుకొని ఇక్కడ పైన ఈ క్యాప్కి హోల్స్ పెట్టేసుకోవాలి, చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇదైతే మనకి ఇంట్లోనే ఫెనాయిల్ రెడీ అయిపోయింది అనమాట. బయట కొనే ఫెనాయిల్తో పని లేకుండా జస్ట్ మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే మనం వాష్ బేసిన్లో, సింక్లో, వాష్రూమ్లో మనం వేసుకున్నాము అని అంటే కనుక ఎప్పటికీ కూడా మంచి సువాసనతో ఉంటాయి.
ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.